సత్కర్మభిశ్చ సత్ఫలితం దుష్కర్మ ఏవ దుష్ఫలం అత్యుత్కట పుణ్య పాపానాం సత్యం ఫలానుభవమిహం. ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంతే ఈ సృష్టి నియమం ఇదే.
ఎన్ని కన్నీళ్ళ ఉసురిది వెంటాడుతున్నది నీడల్లే కర్మ. ధర్మమే నీ పాలి దండమై దండించ తప్పించుకోలేదు జన్మ.
సత్కర్మభిశ్చ సత్ఫలితం దుష్కర్మ ఏవ దుష్ఫలం అత్యుత్కట పుణ్య పాపానాం సత్యం ఫలానుభవమిహం.
పాపం పుణ్యం రెండింటికి నీదే పూచి. కన్ను తెరిచి అడుగు వేయి ఆచి తూచి.
ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంటే ఈ సృష్టి నియమం ఇదే.
ఏ కన్ను చూడదనా నీ విచ్చల విడిమిడిసి పాటు, ఏ చెయ్యి ఆపదనా తప్పటడుగే నీ అలవాటు. అదృశ్య దృష్టిగా సకల సృష్టి నిన్ను గమనిస్తున్నది లెక్కగట్టి. ఎంత బతుకు నీదెంత బతుకు ఓ గుప్పెడు మెతుకుల కడుపు కొరకు ఎన్నాటలు వేటలు అవసరమా మనుజా మనుజా. ఏ మారి.
నమస్కారం అందరికీ అందరికీ మూగ ప్రాణులు ఎన్నో ప్రాణులు రోడ్లకు బలవుతున్నాయి. వాటిల్లో ఎక్కువగా ప్రాణాలు కోల్పోయేది కోతులు. కోతులకు ఆంజనేయ స్వామికి ప్రతిరూపం అంటారు. Sri Vinayaka Foundation టీము గత ఐదు సంవత్సరాలుగా ఈ కోతులకు సాంప్రదాయం ఎన్నో మనం వందల కోతులకు అంత్యక్రియ నిరంతరం చేస్తున్నాం. ప్రతిరోజు ఎక్కడ ఏదో ప్రతి చేస్తున్నాము. ఈ రోజు గుని దువ్వూరు మండలం గుడిపాడు బైపాస్ నందు రోడ్డు దాటుతాం, రెండు కోట్లు దాటుతా దాటుతున్నాయి. ఒక కోతి దాటుతూ ఒక కోతిని వేరే వెహికల్ కొట్టడంతో స్పాట్లో గిలిగిల కొట్టు అది చనిపో చనిపోయేటప్పుడు మన హైవే పెట్రోల్ పోలీసు వాళ్ళు చూసి దాన్ని ప్రాణాలు కాపాడే ప్రయత్నించారు. కానీ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వెంటనే ఆయన సుబ్బనరసయ్య గారు శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకు ఫోన్ చేయడంతో వెంటనే మనం వచ్చి సాంప్రదాయబద్ధంగా కోతికి అంత్యక్రియలు చేసి దాని రుణం తీసుకోవడం జరిగింది.
దయచేసి వాహనదారులకు ఒకటే హెచ్చరిస్తున్నాము, మీరు ఎందుకంటే ఈ హైవే రోడ్డు కూడా చాలా స్పీడ్ పోతుంటారు. కొద్దిగా ఈ ఊర్లు ఊరు ప్రాంతాలు వచ్చిన దగ్గర ఈ మూగ ప్రాణులు అటు ఇటు రోడ్డు దాటుతున్నారు. కొద్దిగా జాగ్రత్తగా వెళ్తే ఆ ప్రాణాలు కాపాడడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ మూగ ప్రాణాలు కాపాడుకునే బాధ్యత అందరికీ ఉంది. Thank you. జై హింద్.
ఎంత బతుకు నీదెంత బతుకువో గుప్పెడు మెతుకుల కడుపు కొరకు ఎన్నాటలు వేటలు అవసరమా మనుజా మనుజా. ఏ మారిక నిన్ను కబళిస్తుంది రమాయదారి పంజా.